ఎంతో టేస్టీగా ఉండే అటుకుల చుడువ సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందు మా వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలానే ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఇలా అటుకులతో చుడవ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ స్నాక్గా కానీ లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సింది పేపర్ అటుకులు, తాలింపు గింజలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, పుట్నాలు, కరివేపాకు, సాల్ట్, చిటికెడు పసుపు. వీటిని అన్నిటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయకుండా అటుకులను వేయించుకోవాలి. ఇలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి అటుకులను మెల్లిమెల్లిగా కలుపుతూ క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. మీరు కావాలంటే మెల్లి కొన్ని కొన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అటుకులు క్రిస్పీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అటుకులను జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల అటుకుల్లో ఉన్న పౌడరు కిందికి వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. ఇలా అన్నిటినీ జల్లించుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా జల్లించుకున్న అటుకులని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పల్లీలను డీప్ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు క్రిస్పీ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని, ఇలా వేయించుకున్న తర్వాత ఈ పల్లీలని మనం వేయించి పెట్టుకున్న అటుకుల్లో వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత పల్లి పుట్నాలను కూడా వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకొని ఇవి కూడా దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా లో ఫ్లేమ్లో పెట్టి పచ్చిమిర్చి క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా మనం అటుకుల్లో వేసేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకొని వీటిని కూడా దాంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు వీటిని అన్నిటిని వేసుకున్న తర్వాత పోపు గురించి ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవి వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం సోంపు వేసుకొని చిటికెడు పసుపు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సాల్ట్ వేసుకొని సాల్ట్ కరిగిన తర్వాత ఈ అటుకులని ఈ పోపులో వేసేసుకోవాలి. వేసుకొని ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఎంతో టేస్టీ అయిన చుడవ రెడీ అయిపోతుంది. ఫైనల్గా మనం షుగర్ పౌడర్ చేసుకొని మీద చల్లుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చుడవ రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.